సాయి శరణం బాబా శరణం శరణం, సాయి శరణం గంగా యమున సప్తమ సమానం, ఏ క్షేత్రమైన గోత్రమైన సాయి, ఆ కరుణామయుడు దయామయుడు సాయి. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే ఈరోజు సాయిబాబా భక్తులకు గురు వారం శుభాకాంక్షలు Saif Cars World నుండి ప్రతి ఒక్క భక్తునికి. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, లేట్ చేయకుండా మనకు హైదరాబాద్ నుండి Skoda Laura automatic model two thousand seven top model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, ninety two thousand మాత్రమే రన్ అయింది. బట్ పోతే టాప్ మోడల్ అన్న, అలాయ్ వీల్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident. ఓకేనా? బట్ పోతే two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వాల్యూ ఉంది. బట్ పోతే ఇది ఆటోమేటిక్ కార్ అన్న, మాన్యువల్ కాదు, ఆటోమేటిక్ గేర్. వృద్ధులకు కానివ్వండి, లేడీస్కు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, డ్రైవింగ్ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది, నేర్చుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది, ఎందుకంటే గేర్ క్లచ్ ఉండదు. ఓకేనా? కార్ అయితే ఇది టాప్ మోడల్ కారు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? బట్ పోతే diesel variant, good engine, good mileage అంటున్నారు. న్యూ బ్యాటరీ రీసెంట్లీ ఒక five six months back new battery వేసినాం అంటున్నారు. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ అన్న actually one sixty one forty అన్నారు, ఫైనల్గా వన్ ట్వంటీ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, ఫైనల్ టు ఫైనల్ చెప్పండి అన్నాం. One lakh eighteen thousand five hundred ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సన్ రూఫ్ ఉంది, టోటల్ పర్ఫెక్ట్ ఉంది. కార్ అయితే మిస్ చేసుకోకండి. Diesel variant, good engine, good mileage అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది, కనీసం పది మంది కన్నా కారు ఇప్పిద్దాం. కార్ అయితే ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్ బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
Skoda Laura automatic top model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, ninety two thousand మాత్రమే రన్ అయింది. బట్ పోతే సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి.
టాప్ మోడల్ అన్న, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అన్న, మాన్యువల్ కాదు. పెద్దవాళ్ళ కానివ్వండి, లేడీస్కు కానివ్వండి, డ్రైవింగ్ నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. కార్ మాత్రం గుడ్ ఇంజన్, గుడ్ మైలేజ్ అంటున్నారు, డీజిల్ వేరియంట్. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh eighteen thousand five hundred చెప్పినాం, ఇది ఫైనల్ అంటున్నారు. దీంట్లో సన్ రూఫ్ కూడా ఉంది. ఓకేనా? సన్ రూఫ్ సిస్టమ్ ఉంది. టాప్ మోడల్ అన్న ఇది, డీజిల్ వేరియంట్. ప్రైస్ కూడా చాలా reasonable. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking. Car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కారు దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. మన ఛానల్లో మ్యాక్సిమం ఇరవై ముప్పై వేల నుంచి కార్స్ పెడుతుంటాం. ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం ఇరవై వేల ముప్పై వేల నుండి లక్షలోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది, కనీసం పది మంది కన్నా కార్ ఇప్పిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది top model, diesel variant. Interest ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి ఫిక్స్ పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Nice day. Good morning, good morning, good morning.